అండి final give away video thirteen members అయితే సెలెక్ట్ చేశాను కదా. ఆ థర్టీన్ మెంబర్స్ ని ఎలా సెలెక్ట్ చేశాను, ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. నేమ్స్ ని కొంచెం అటు ఇటుగా చదివినా, అంటే కొంచెం తప్పులు చదివినా ఏమీ అనుకోవద్దు. మన ఫస్ట్ గివ్ అవే విన్నర్ అయితే రావూరి కుమార్. మీరు ఆ స్క్రీన్ లో చూస్తే hundred plus comments, top commenter అని కూడా ఉంటుంది. తిను నాకు ఎప్పటి నుంచో regular commenter. Next give away winner Lavanya Guntumadugu, Lavanya Sai seven అని ఉంటుంది. Next Joel Babu vlogs, Janu Moida, next Joshna J, next ఓ Ganesh Ganesh. వీళ్ళు five members highest comment pickers లో సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ ఫైవ్ మెంబర్స్ ని ర్యాండమ్ గా సెలెక్ట్ చేసా. దాంట్లో ఫస్ట్ మాధవి రాణి బొంతు, తర్వాత teddy Priya, next Kavya M, next Swathi Oruganti, next Umashankar. Next three members ని నాకు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ రెండిట్లో కూడా వీళ్ళు కమెంట్స్ చేస్తారు. వాళ్ళు శ్యామల యమల, సంతోష్ మౌని వన్ ఫోర్ త్రీ, లావణ్య లక్కీ. ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన ఈ థర్టీన్ మెంబర్స్ కూడా ఇక్కడ నా ఇన్స్టా ఐడి ఇస్తున్నాను, దానికి మెసేజ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ మెసేజ్ చేస్తారో నేను లాస్ట్ వీడియోలో చూపించిన థర్టీన్ గిఫ్ట్స్ లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ టైం బట్టి అనమాట. సెకండ్ మెసేజ్ చేసిన వాళ్ళకి ట్వెల్వ్ గిఫ్ట్స్ లో సెలెక్ట్ చేసుకుంటారు. థర్డ్ చేసిన వాళ్ళకి అలా ఆప్షన్స్ తగ్గిపోతూ ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసి నేను గివ్ లో సెలెక్ట్ చేయలేని వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. త్వరలోనే మనం ఇంకో మైల్ స్టోన్ రీచ్ అయిన తర్వాత ఇంకొక మంచి గివ్ అవే ప్లాన్ చేస్తాను. ఎక్స్పెక్ట్ చేసి నేను ఇవ్వలేకపోయిన వాళ్ళందరికీ సారీ. అంతే, ఇంకా బాయ్.